హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో పాల్గొనడం జరిగింది. అయితే ఈ సందర్భంగా అందరినీ కూడా ఒక విషయం చాలా ఆకర్షించింది. ఆ విషయం ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారు ఒంటి మీద ఉన్న జంధ్యం అనమాట. చూశారు కదా జంధ్యం. యాక్చువల్లీ ఏంటి అంటే పుష్కర స్థానాలు ఆచరిస్తున్న సమయంలో ఆయన ఒంటి మీద ఉన్న షర్ట్ తీసివేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే అందరికీ ఈ జంధ్యం కనిపించింది అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు బిలాంగ్స్ టు కాపు క్యాస్ట్. ఆయన క్యాస్ట్కు సంబంధించిన వాళ్ళందరూ కూడా జంధ్యం ధరించరు. యాక్చువల్గా చెప్పాలంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రెడ్డి కానీ, అలాగే కమ్మ కానీ, ఇప్పుడు కాపు కానీ ఇవన్నీ కూడా బిలాంగ్స్ టు శూద్ర క్యాస్ట్ అనమాట. అలాంటిది జంధ్యం ఉండదు ఈ శూద్ర క్యాస్ట్లకి. హిందూ క్యాస్ట్లో జంధ్యం ఉండేది ఓన్లీ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య క్యాస్ట్కి మాత్రమే జంధ్యం ఉంటుంది. మరి పవన్ కళ్యాణ్ గారు బిలాంగ్స్ టు శూద్ర క్యాస్ట్, మరి ఎందుకు ఆయన జంధ్యం ధరించారు అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున చర్చ అయితే నడిచిందనమాట. అయితే దీని మీద మనకు వస్తున్న సమాచారం ఏంటి అంటే ఎవరైతే తన ఫ్రెండ్ త్రివిక్రమ్ ఉన్నారు కదా, త్రివిక్రమ్ గారు పవన్ కళ్యాణ్ గారిని ఒక 8 సంవత్సరాల క్రితమే కాశీ తీసుకెళ్ళి ఆయన చేత బ్రాహ్మణికాన్ని తీసుకునేలా చేశారు అని చెప్పేసి మనకైతే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. దానిలో భాగంగా అప్పటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు బ్రాహ్మణిజాన్ని ఆచరిస్తున్నారు. ఏదైతే మన తెలుగు రాష్ట్రాల్లో కాపు క్యాస్ట్కి చెందినా కానీ ఆయన మాత్రం అప్పటి నుంచి కూడా బ్రాహ్మణిజం తీసుకొని అప్పటి నుంచి కూడా ఆ బ్రాహ్మణులాగా ఆయన బతుకుతున్నారు అని చెప్పేసి మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి. అయితే దీని మీద ఇంకా వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు కానీ త్రివిక్రమ్ గారు కానీ స్పందించాల్సి ఉంది. ఎందుకంటే వాళ్ళు చెప్తేనే తెలుస్తుంది. ఇది ఏంటంటే ఒక రూమర్ లాగా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఈ యొక్క అంశంలో వాళ్ళు అధికారికంగా స్పందిస్తేనే కానీ మనకైతే తెలుస్తుంది. కాకపోతే పెద్ద ఎత్తున ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ గారు ఒంటి మీద జంధ్యం చూసేసరికి నిజంగా పవన్ కళ్యాణ్ గారు బ్రాహ్మణుడా లేకపోతే కాప అనే ఒక చర్చ అయితే పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో నడుస్తుంది. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి, thank you.